హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మన ఛానల్లో పూరి అలాగే పూరి కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి పూరి పొంగేలాగా చేస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ముందైతే రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి పొట్టు తీయాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి బంగాళదుంపలు ఉడకబెట్టి రెడీగా ఉంచితే కర్రీ చాలా స్పీడ్గా చేసేసుకోవచ్చు. నేనైతే రెండు బంగాళదుంపలు కట్ చేసి ఉడకబెట్టేశాను. తర్వాత వచ్చేసి ఆనియన్స్ అయితే నాలుగు తీసుకొని ఇట్లా పొడవుగా కట్ చేశాను. దీని టేస్ట్ కోసం అల్లం ముక్క చిన్నది సన్నగా కట్ చేసి, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి ఇంకా మనం రెడ్ చిల్లీ పౌడర్ వాడం కాబట్టి పచ్చిమిర్చియే సరిపోయిద్ది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే క్యారెట్ కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వేసుకున్నాం కదా. ఇప్పుడు చిటికెడంత పసుపు, సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ముందుగానే గోధుమ పిండిలో కొంచెం సాల్టు అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టాను. ఎక్కువసేపు హాఫ్ అన్ అవర్ నానబెడితే పూరి చక్కగా పొంగిద్ది. మనకి పూరి మంచిగా పొంగాలంటే మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. అప్పుడు పూరి రౌండ్గా మంచిగా పొంగిద్ది. సాల్టు పసుపు వేసి మూత పెట్టేసాం కదా, ఇప్పుడు ఆవిరికి మంచిగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోతాయి. పచ్చి బఠానీ కనుకుంటే పచ్చి బఠానీ వేసేసుకోవచ్చు, పచ్చి బఠానీ లేకపోతే ఎండు బఠానీ అయినా బాయిల్ చేసి వేసుకోవచ్చు. పచ్చి బఠానీ కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత. మనకి పూరీ కర్రీకి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉండే పచ్చి అంతా పోయి మంచిగా ఫ్రై అయితే సరిపోయిద్ది. తర్వాత మనకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి, తక్కువ వాటరే సరిపోయిద్ది పూరీ కర్రీకి. వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకోవటమే. కర్రీ రెడీ అయ్యేలోపు మనం వేడివేడిగా పూరీలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ కర్రతో తక్కువ పిండి వేసుకొని ఇట్లా పూరీలాగా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ అనేది మనకి బ్లాక్గా అవ్వకుండా ఉండిద్ది, మంచిగా కలర్ కూడా వచ్చిద్ది పూరి. పూరి చూసారు కదా, మంచిగా పొంగి మంచి కలర్ అయితే వచ్చింది. మనకి పూరి వేసుకోవటానికి ఆయిల్ అనేది ఎప్పుడు మంచిగా వేడవ్వాలన్నమాట, అప్పుడే పూరి పొంగిద్ది. పూరి వేసుకోవటానికి అన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టుకొని పూరి వేస్తే పూరి మంచిగా పొంగదండి. ఎప్పటికప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటా వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి బాగా పొంగిద్ది పూరి. మనం ఇలా ఎన్ని పూరీలైనా వేడివేడిగా చేసేసుకోవచ్చు. పక్క స్టవ్ మీద అయితే కర్రీ ఉంచాను, లో ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. ఈలోపు మనకి పూరి అన్నీ రెడీ అయ్యేలోపు కర్రీ కూడా రెడీ అయిపోయిద్ది.
చూశారు కదా అన్ని పూరీలు ఎంత మంచిగా పొంగిందో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి హోటల్లో చేసుకోవటం కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుండిద్ది టేస్టు. కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిపోతే దగ్గరకు వచ్చిద్ది అనమాట. నేనైతే ఒక టీ స్పూన్ వరకు శనగపిండి వాటర్లో కలిపి వేశాను. అలా వేస్తే మరీ కొంచెం వాటర్లా లేకుండా కర్రీ చిక్కగా ఉండి బాగుండిద్ది. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేకపోతే గోధుమ పిండి కూడా ఒక స్పూన్ వాటర్లో వేసి కలిపి వేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూరి అలాగే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.